హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి శనివారం రోజున నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే కొన్ని పనులను చూపిస్తాను. అలానే మా ఇంటి పద్ధతి ఎలా ఉంటుంది అనేది శనివారం రోజున చెప్తాను. ఈరోజు ఉదయాన్నే లేచి కుంకుడుకాయలతో తలస్నానం అయితే చేస్తామండి ఇంట్లో మొత్తం అందరం కూడాను. మిగిలిన రోజుల్లో షాంపూలు పెట్టుకున్న శనివారం రోజు అయితే కనుక షాంపూ పెట్టుకోమన్నమాట. ఖచ్చితంగా కుంకుడుకాయలనే కొట్టి నానబెట్టుకొని దాంతో తలస్నానం చేసి ముందుగా అయితే తులసమ్మకు పూజ అయితే చేసుకుంటాను. తర్వాత ఇంట్లోని పూజా మందిరంలో ఇలా పూజ అయితే చేసుకుంటానండి ప్రతి శనివారం కూడాను. మా పూజా మందిరం మరీ అంత పెద్దదిగా ఏమి ఉండదండి డెకరేషన్స్ చేయడానికి కట, చిన్న మందిరం అనమాట. ఈ చిన్న మందిరంలోనే ఇలా 4 పటాలు అయితే పెట్టుకొని నా దగ్గర ఉన్న పువ్వులతోని సింపుల్గానే పూజ అయితే చేసుకుంటాను. మరీ ఎక్కువ హడావిడితోని అన్నీ పెట్టి చేయాలి అని అంటే ఇప్పుడు చాలా రకరకాల ఐటమ్స్ అయితే పెట్టుకుంటున్నారు కదా, గవ్వలని, ఇంకా వెండి పువ్వులు, అలా చాలా రకాలు ఉంటున్నాయి. నాకు ఇంకా చాలా మటుకు పేర్లు కూడా తెలీదు. అలా రకరకాల ఐటమ్స్ పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటారు కదా. నా దగ్గర అన్ని ఐటమ్స్ లేవు, నేను వాటిని కొనాలని కూడా అనుకోవట్లేదు. మంచిగా పువ్వులు పెట్టుకొని చక్కగా అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టుకొని, అక్షింతలతోని దీపం వెలిగించుకొని, మంచి ధూప్ స్టిక్స్ వెలిగించుకొని, అలానే సాంబ్రాణి పొగ ఇంట్లో వేసుకొని పూజ చేసుకుంటే నాకు చాలండి. ఎక్కువ హడావిడి చేసి నేను వీడియోస్ కోసం కూడా మీకు చూపించడానికి మంచిగా ఉంటుందని అన్ని రకాలు తీసుకొచ్చి పెట్టి చేయను. నేను ఎలా చేసుకుంటున్నాను అన్న విధానాన్నే మీకు చూపిస్తాను తప్ప వీడియో కోసము లేని హడావిడి తీసుకురాలేను కదా. ఇలా సింపుల్గా అయితే శనివారం రోజున పూజ అయితే అయిపోద్దండి. మందార పువ్వులు చెట్లకుంటే కోసి పెడతాను, లేదంటే బజార్ నుంచి తీసుకొచ్చి ఆ పువ్వులైనా పెట్టుకుంటాను. కానీ ప్రతి శనివారం కూడాను ఇలా చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని ధూపం వేసుకుంటే కనుక చాలా ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ అంతా కూడా చాలా రిలీఫ్గా ఉండి బాగా అనిపిస్తుందండి. నేను ప్రతి గురువారం ఉదయాన్నే మొత్తం ఫ్లోర్ క్లీన్ అయితే చేసేసుకుంటానండి. అంటే మాపింగ్ పెట్టేసుకుంటాను. ఇంకా గురువారము, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు కూడా కంటిన్యూగా దీపారాధన అయితే కనుక చేసుకుని నాన్ వెజ్ అయితే వండుకోమన్నమాట. దానికోసం అనేసి గురువారం ఉదయాన్నే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. అలానే మనకి మంచాల మీద ఉన్న దుప్పట్లు కానీ మ్యాట్లు కానీ అన్నీ తీసేసుకొని ఇంటిని తడిగుడ్డ పెట్టేసుకొని మళ్ళీ కొత్త దుప్పట్లు, కొత్త అదే అంటే ఉతికిన దుప్పట్లు, టవల్స్ అవన్నీ కూడా తీసుకొని మ్యాట్లు అవన్నీ వేసుకుంటాను అనమాట. ఇలాగా వీక్లీ ఒకసారి అయితే కనుక కంపల్సరీ బెడ్షీట్స్, టవల్స్, మ్యాట్లు కన్ఫామ్గా మారుస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఇంకా నాన్ వెజ్ అన్నది అసలు ఉండదండి. పప్పు అయితే కనుక వండుతున్నాను అనమాట. రైస్ అయితే కుక్ చేసేసాను. ఈ పప్పులోని కొబ్బరికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. దేవుడికి ఉదయాన్నే కొట్టాను కదా, ఆ కొబ్బరికాయనే తురుముకున్నాను. ఇంకా పప్పు కొబ్బరికాయ వండుదామనేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట.
శనివారం రోజున మా ఇంట్లో ఖచ్చితంగా పప్పు అయితే ఉంటుందండి. అది తాలింపు పప్పు అయినా లేదంటే ఏ పప్పు వెజిటేబుల్స్ కలిపి వండుకుంటాం కదా, అలా అయినా ఉంటుంది. పప్పు మాత్రం కంపల్సరీ అనమాట, వేరే వెజిటేబుల్స్ ఏమీ వండుకోము. పప్పు కొంచెం ఉడికిపోయిన తర్వాత, కొంచెం అంటే 90% ఉడికిపోయిన తర్వాత లైట్గా వాటర్ ఉన్నప్పుడు మనం తురుముకున్న కొబ్బరి వేసేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుంటే రెడీ అయిపోద్దండి. ముందుగానే పప్పులోనే ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఉడికించాను కదా, లాస్ట్లోని కొబ్బరికాయ వేసి 2 నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకసారి మీరు ఎప్పుడు చేయకపోతే గనక ఇలాగా పప్పును కొబ్బరి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. నాకు ఒక చేతిలో ఫోన్ అయితే ఉందండి, ఒక చేత్తోని వీడియో తీస్తూ చేత్తో చేస్తున్నాను అనమాట. అందుకు కొంచెం కుదరట్లేదు. పప్పు తాలింపు కూడా అయిపోయింది. పిల్లలు వచ్చేసే టైం ఒకటి అయిందండి. ఇప్పుడు హాఫ్ డేస్ కదా, వాళ్ళు 12:30 కల్లా వచ్చేస్తున్నారనమాట. మా అమ్మాయిని అయితే నేను తీసుకొస్తాను, మా అబ్బాయి అయితే సైకిల్ మీద వచ్చేస్తాడు. ఈ హాఫ్ డేస్ వల్ల కాస్త వంట తాయితీగా చేసుకున్నా కానీ పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే క్యారేజీలు పెట్టే పని ఉండట్లేదు. ఈరోజు శనివారం వలన వీళ్ళకి యూనిఫామ్ కూడా లేదండి, సివిల్ డ్రెస్సే. వీళ్ళు వీడియోలో కనిపించడానికి కాస్త సిగ్గుపడుతున్నారు, అడగ్గా అడగ్గా ఇలా అయితే కనిపిస్తున్నారనమాట. ఇక పిల్లలు వచ్చిన తర్వాతనే వడియాలు అవి కూడా వేపుతున్నారండి, వీళ్ళే వేపుతున్నారు. నేను పక్కకు నుంచొని వీడియో అయితే తీస్తున్నాను. మా అబ్బాయి అయితే కనుక వంటలో నాకు కొంచెం హెల్ప్ చేస్తాడండి, చిన్న చిన్న పనులు అయితే కనుక చేస్తాడనమాట. మా అమ్మాయి పొయ్యి దగ్గరికి గమ్మున రాదు కానీ మా వాడైతే చేస్తాడు. పిల్లలు ఇంట్లోని చిన్న చిన్న పనులు పేరెంట్స్కి ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉంటే పేరెంట్స్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే పిల్లలు కూడా ఎంతో కొంత పని అయితే నేర్చుకుంటారు కదా. చాలామంది ఏంటంటే పిల్లలు చేయట్లేదు కదా అని, లేదంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా ఏం చెప్తాంలే అనేసి గారాబం కొద్దీ పనులు అయితే కనుక పిల్లలకి అసలు చెప్పరండి. కానీ అలా అయితే కనుక ఉండకూడదు. నాకు తెలిసి ఎంతో కొంత ఏదో ఒక పని వాళ్ళు చేయగలిగే అంత పని, వాళ్ళ వయసుకి ఏ పని అయితే చేయగలుగుతారో ఆ పనులే మనము చెప్తూ చేయిస్తూ ఉంటే గనక వాళ్ళకి ఆ పనుల్లోని ఉండే కష్టం ఏంటో తెలుస్తుంది. అలానే ఆ పనిని ఎలా చేయొచ్చు, ఎలా సులువుగా చేయొచ్చు అనేది వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. అంటే వంట పనులు, ఇంటి పనులు నేర్పించడం వల్ల ఏం ఉపయోగం అంటే, ప్రతీదీ ఏది నేర్చుకున్నా కానీ మనిషికి ఉపయోగం లేకుండా మాత్రం అసలు ఉండదండి. మనం ఏ పని నేర్చుకున్నా, ఏ విషయం తెలుసుకున్నా అది జీవితంలోని ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలానే వాళ్ళ పనులు వాళ్ళు ఈజీగా చేసుకోగలుగుతారనమాట. ఒకళ్ళ మీద ఆధారపడకుండా, ఒకళ్ళు వచ్చి చెప్పి చేసేంతవరకు ఉండకుండా వాళ్ళంతట వాళ్ళు చేసుకోగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తానండి. చాలామంది ఆడపిల్లల్ని చాలా సున్నితంగాను, చాలా గారాబంగాను, అసలు ఏం చెప్పకుండా, ఏ పని చేయనివ్వకుండా చాలా సెక్యూర్డ్గా పెంచుతున్నాము అనుకుంటూ ఉంటారు కదా, కానీ ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా ఎవరినైనా కూడాను మరీ అంత గారాబంగా మాత్రం అస్సలు పెంచకూడదండి. వాళ్ళకి అన్నీ తెలిసేలాగానే పెంచాలి. అలానే బయటికి కూడా తీసుకెళ్తూ ఉండాలి, నలుగురితో మాట్లాడిస్తూ ఉండాలి. బయట సమాజం అసలు ఎలా ఉంది ఏంటి అనేది పిల్లలకి నేర్పిస్తూ ఉన్న రోజున వాళ్ళు రేపొద్దున్న అన్నీ తెలుసుకోగలుగుతారు, వాళ్ళు ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతారనమాట. మనము సెక్యూర్డ్గా ఇంట్లో పెట్టేసుకొని మన దగ్గరే పెట్టుకొని ప్రతిదీ మనం వాళ్ళకి అందిస్తూ చేస్తూ చాలా గారాబంగా పెంచామంటే కనుక రేపు పొద్దున్న అంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళంతట వాళ్ళు తీర్చుకోలేరనమాట. ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండు అన్నట్టుగా ఒకళ్ళ మీద బేస్ అయిపోయి ఉంటారు. అలాగా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళంతట వాళ్ళు బ్రతకాలి, మంచిగా ఉండాలంటే కనుక చిన్నప్పటి నుంచి కూడాను వాళ్ళకి అన్నీ నేర్పిస్తూ ఉండాలి, అన్నీ తెలిసేలా చెప్తూ ఉండాలి మనము. నెక్స్ట్ వచ్చేసి నలుగురిలోని అంటే రిలేటివ్స్లోనైనా ఫ్రెండ్స్తో అయినా లేదంటే బయటికి ఎక్కువ తిప్పుతూ ఉన్నామంటే వాళ్ళలోని ఉండే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ అనేది దూరం అవుతూ ఉంటుందన్నమాట. ఏ ప్రాబ్లంనైనా వాళ్ళంతట వాళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇక ఇక్కడైతే కనుక వంట కూడా అయిపోయిందండి. మధ్యాహ్నం భోజనం అయితే కనుక చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా నేను ఒకే ప్లేట్లో పెట్టేశాను మా అమ్మాయికి నాకు కూడాను. దానికి ఒక 4 ముద్దలు తినిపించి నేను ఒక 4 ముద్దలు తింటాను. పప్పు, కొబ్బరికాయ, అలానే ఇంట్లో ఉండే మాగాయ పచ్చడి రెండు కలుపుకొని తింటే హ్యాపీగా తినచ్చు కదా. చక్కగా వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు కూడా ఇంట్లో పట్టుకున్నవే, బయట నుంచి తెచ్చే ఏమి ఉండవండి, మ్యాక్సిమం తక్కువ అనమాట. ప్రతిదీ ఇంట్లోనే ప్రిఫర్ చేసుకుంటూ ఉంటాము, అమ్మ చేసిస్తూ ఉంటారనమాట. గుమ్మడికాయలు కూడాను మా గార్డెన్లో కాసినాయి, ఆ గుమ్మడికాయలతో గుమ్మడి వడియాలు అయితే పెట్టుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కనుక కంప్లీట్ చేసేసాము. ఇది వచ్చేసి ఈవినింగ్ టిఫిన్ చేస్తామండి. సాయంత్రం కంపల్సరీ టిఫినే అనమాట, భోజనం అనేది ఉండదు. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశల పిండి ఉందండి, కొద్దిగానే ఉంది, అది అంతగా సరిపోదు అనేసి కొంచెము రాగి పిండి ఉంటే కనుక ఇంట్లోని అది కొద్దిగా వేసి కలిపి పక్కనైతే పెట్టానమాట. ఈ లోపలని చట్నీ ప్రిపేర్ చేద్దామని గుళ్ళు ఉంటాయి కదా, గుళ్ళు అయితే కనుక వేస్తున్నాను అనమాట. అది కూడా డ్రైగా వేయించుతున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా చట్నీలో వేసేద్దామనేసి వాటర్లో కడిగి అయితే పక్కన పెట్టాను అనమాట. చాలామంది శుక్రవారం సాయంత్రం కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు కదా, అంటే మ్యాక్సిమమ్ ఈవినింగ్ టైమ్స్ టిఫిన్ చేయడమే మంచిదండి. లైట్గా తింటేనే బాగుంటుంది. మనము డిన్నర్ హెవీగా చేసేసి పడుకుని పోయే కన్నా కాస్త ఈవినింగ్ ఏ రోజైనా కానీ ఎలాగా ఇడ్లీ పిండి దోశల పిండిలు ఉంటాయి కాబట్టి ఆ పిండిలతోని టిఫిన్ వేసేసుకొని రెండేసి దోశలైనా లేదంటే నాలుగేసి ఇడ్లీ అలా తినేసి పడుకున్నామంటే లైట్గా ఉంటుంది, ఉదయానికి హెవీగా లేకుండా. అలానే వెయిట్ తగ్గాలని కూడా చాలామంది అనుకుంటున్నారు కదా ఎప్పుడు, దానికోసం అనేసి 1-2 చపాతీలు తినడమైనా లేదంటే ఇలా 2 దోశలు వేసుకొని తిన్నామంటే సరిపోద్ది. కొంచెం వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలానే ఈవినింగ్ టైము మ్యాక్సిమమ్ బాగా లేట్ అవ్వకుండా తొందరగా తిని పడుకుంటే కనుక మంచిదండి. అంటే మనం తిన్నదానికి పడుకున్నదానికి ఒక 2 అవర్స్ గ్యాప్ ఉండేలా చూసుకుంటే బాగుంటుంది. అంటే ఇది అందరికీ కుదరకపోవచ్చు, కుదిరే వాళ్ళు చేసుకోండి. కనీసం 7 గంటలకల్లా సాయంత్రము ఏం తినాలనుకున్నామో అది తినేసి మనము ఎలాగా 9కి 10కి అలా పడుకుంటాం కాబట్టి లోపల మనం తిన్నది అరిగిపోతుంది. ఇక్కడ చట్నీలో అయితే కనుక నేను పచ్చిమిరపకాయలు అలానే కొత్తిమీర కొన్ని పోపు సరుకులు వేయించేసుకున్నానండి. అందులోకి ఉప్పును, పుట్నాల పప్పు, అలానే కొద్దిగా చింతపండు, చాలా కొద్దిగా చింతపండు వేసి అయితే కనుక చట్నీ చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ పుట్నాల పప్పు అలానే పల్లీలు కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసానేమో, చింతపండు కూడా చాలా కొంచెం వేసాను కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా అందరం కూడా ఇంట్లోని 2 దోశలు అయితే తినేసి ఒక 1 అవర్ బయట రోడ్డు మీద కాసేపు అటు ఇటు వాక్ అయితే చేస్తానండి నేను కంపల్సరీ. అలానే పిల్లల్ని కూడా ఇంట్లోని టీవీ చూస్తూ కూర్చొనివ్వను అనమాట. వీళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేసరికి 8:30 9 అలా అయిపోద్ది. ఒక్కొక్కసారి అయితే ట్యూషన్కి వెళ్ళే ముందే భోజనం పెట్టేసి పంపించేస్తాను, వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చేసరికి అరిగిపోద్ది కదా అనేసి. ఇలా టిఫిన్స్ అయ్యి అయితే కనుక నైట్ వచ్చిన తర్వాత ఒక్కోసారి తింటూ ఉంటారనమాట. ఇంకా బయట రోడ్డు మీద కాసేపు ఒక అరగంట వాక్ చేసి వచ్చి పడుకుంటాము. మేము నైట్ పడుకునేసరికి 9:30 10 అలా అవుతుంది. ఇదండి ప్రతి శనివారం కూడా ప్రతి వారం కూడా మేము మా ఇంట్లో పాటించే పద్ధతులు అనమాట. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. మీకు కూడా ఈ అలవాట్లు ఉన్నాయా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support my channel. Thank you for watching.